Saptagiri గారు ఎక్స్ప్రెస్ లాగా రావడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ఫంక్షన్ రావడం చాలా ఆనందంగా ఉంది. మారుతి అన్న పిలుపు మేరకు అండ్ మా రాజ్ తరుణ్ చాలా సినిమాలు చేస్తున్నాం రాజ్ తరుణ్తో. సో మీ అందరినీ ఆశీర్వదించడానికి వచ్చాను నేను. తప్పకుండా ఈ సినిమా మంచి సక్సెస్ కొట్టాలి. మా రాజ్ తరుణ్కి ఉన్న సమస్యలన్నీ పోయి ఈ సినిమా హిట్తో ఒక కొత్త జీవితం స్టార్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం బ్రదర్. God bless you. అలాగే మారుతి అన్న ఒక టైటిల్ పెట్టాడు ఈ సినిమాకి, ఇప్పుడే చెప్పాడన్న, భలే భలే మగాడు తర్వాత మళ్ళీ ఆ భలే జాయిన్ చేసి భలే ఉన్నాడు పెట్టాను తమ్ముడు అన్నాడు. తమ్ముడు తప్పకుండా నీకు భలే భలే మగాడు లాగా ఈ సినిమా హిట్ అవుద్ది. చాలా కాన్సెప్ట్, చాలా మంచి కాన్సెప్ట్. కిరణ్ గారికి, ఈ సినిమా ప్రొడ్యూసర్ కిరణ్ గారికి welcome sir. Telugu cinema ఇండస్ట్రీకి ఒక మంచి సినిమాతో మీరు ఇంట్రడ్యూస్ అవుతున్నారు. తప్పకుండా మరిన్ని మంచి సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర గారికి ప్లస్ ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ శివసాయి వర్ధన్ గారికి ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you so much. భలే ఉన్నాడే ఈ 13th థియేటర్కి రండి, చూడండి, భలే భలేగా ఎంజాయ్ చేయండి. Thank you so much.
Super, thank you, thank you so much అండి. ఎస్, రాజా రవీంద్ర గారు.
అందరికీ నమస్కారం. ఈ సినిమా